హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూసారా పూజ గదిని అంతటిని కూడా ఎలా అలంకరణ చేశానో. కార్తీక శుద్ధ ఏకాదశి మనకి నవంబర్ 2025 నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి, తులసి కోట దగ్గర ఎలా దీపం పెట్టుకోవాలి, ఆ పార్వతీ పరమేశ్వర్లు అంతేకాదండి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి మనం పిండి దీపాలని ఎలా పెట్టుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తాను. ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడండి. ముందుగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అయ్యి ఇంకొకరు చూడగలుగుతారు. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మనం పూజ ఎలా చేసుకోవాలంటే పార్వతీ పరమేశ్వర ఫోటో కానీ లేకపోతే సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ పెట్టుకోవాలండి. విష్ణుమూర్తి ఫోటో కూడా మనం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. తరువాత మనము మనకు దొరికిన పువ్వులు ఏ పువ్వులున్నా సరే చక్కగా పూజా మందిరాన్ని అంతటిని కూడా అలంకరణ చేసుకోవాలండి. అసలు ముందుగా పూజ చేసుకునే వాళ్ళు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మనము కార్తీక ఏకాదశి రోజు ఉదయాన్నే మనం నిద్రలేవాలండి. తలస్నానం చేసి ఇంటిని దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. తరువాత తులసి దగ్గర, తులసి కోట దగ్గర శంకు చక్ర పద్మం లాంటి ముగ్గులు వేసుకొని దీపం వెలిగించి ఇంట్లో దీపం అనేది మనం పెట్టుకోవాలి. దీపారాధన అండి. పిండి దీపాలు మనం పిండితో తయారు చేసి నామాలు వేసి చక్కగా ఇలాగ పిండి దీపాలు రెండింటిని సిద్ధం చేసుకోవాలి. తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి అంటేనే సాక్షాత్తు కలియుగదయమైన వెంకటేశ్వరులు, తర్వాత విష్ణుమూర్తి కాబట్టి ఉసిరి సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి ఇలా ఉసిరి దీపాలను కూడా మనం పెట్టుకొని వెలిగించుకుందాం. ఇలా ఉసిరి దీపాలను కూడా మనం వెలిగించుకొని ధూపం వేసుకోవాలండి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు పరమ పవిత్రమైన రోజండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఉండేలా ప్రతి ఒక్కరూ కూడా చూసుకోండి. చాలా చాలా మంచి రోజు అనమాట. ఎందుకంటే విష్ణుమూర్తి ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు కలియుగదయమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము అందరి మీద ఉంటుందన్నమాట. ఈరోజు నారాయణకు తులసిని పూజించాలండి. సాక్షాత్తు విష్ణుమూర్తి అయినటువంటి శ్రీకృష్ణ, కృష్ణ తులసి, లక్ష్మీ తులసిని మనం పూజించాలి. తులసి కోట దగ్గర పిండి దీపం పెట్టాలి. ఈరోజు ఆవు పాలతో చేసే ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలండి. ఈరోజు కార్తీక మాసంలో వీలైనంత వరకు దైవనామ స్మరణ జపం చేసుకోవాలి. ముఖ్యంగా చెడ్డ మాటలు అనేవి మనం మాట్లాడకూడదు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణు సహస్రనామ, హరినామ స్మరణం చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదనమాట.
ఈ 2025వ సంవత్సరం నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే హరిబోధిని ఏకాదశి లేకపోతే ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైనదిగా చెప్తారు. ఈ ఏకాదశి నాడు చేసే పూజ, ఉపవాసము, దానం ఏదైనా సరే అత్యంత ఫలితాన్ని ఇస్తుందండి. ఈరోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉదయాన్నే పారాయణం అనేది చేస్తే చాలా మంచిది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్రలేస్తాడు. ఈ రోజునే వైకుంఠ ద్వారాలు కూడా తెరవబడతాయండి. విష్ణునామ స్మరణతో ఉపవాసం చేస్తే పాపాలు కూడా నశించిపోతాయి. ఓం నమ శివాయ, అరహర మహదేవ, శంభో శంకర అన్న మంత్రాన్ని మనం జపించుకోవాలండి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1వ తారీఖు శనివారం నాడు వచ్చింది కాబట్టి సాక్షాత్తు కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి, అంతేకాదండి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఆ పరమేశ్వరునికి ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు పూజని ఉసిరి దీపాలు, సాక్షాత్తు ఉసిరి విష్ణు స్వరూపం కాబట్టి ఉసిరి దీపాలు ఉండేలా ప్రతి ఒక్కరూ కూడా చూసుకోండి. ప్రతి ఒక్కరూ పిండి దీపాలని వెలిగించుకోండి. 365 ఒత్తులు వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉదయాన్నే ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసం విరమించుకొని చక్కగా ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మనము సాయంత్రం పూట చాలా చాలా మంచిదనమాట. శనివారంతో కలిసి వచ్చింది. కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని భక్తితో ఎవరైతే పూజ చేసి చక్కగా విష్ణు సహస్రనామాన్ని చదివి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులు వాడ అనాథ రక్షక గోవింద అని ఎవరైతే నామస్మరణ చేస్తారో అండి, ఆ ఇంట వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ 1వ తారీఖు శనివారం నాడు ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటో ముందు కానీ, వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ, లేకపోతే విష్ణుమూర్తి పటం ముందు కానీ ఇలా పిండి దీపాలను వెలిగించుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. శుద్ధ ఏకాదశి శనివారంతో కూడి వచ్చింది కాబట్టి 365 ఒత్తులు చక్కగా పిండి దీపంలో తులసి కోట దగ్గర శంకుచక్ర నామాలు ముగ్గు వేసుకొని ఇలాగ ఉసిరి దీపాలు, పిండి దీపాలను వెలిగించుకుంటే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఇలా చేయండి. చేసి ఆ విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రలు కండి. ఉపవాసం లేని వాళ్ళు చక్కగా ఒంటిపూట భోజనం కూడా చేయవచ్చు అనమాట. ఆ రోజంతా కూడా శివనామ స్మరణతోనూ విష్ణునామ స్మరణతోనూ మనం చక్కగా పారాయణం చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. కార్తీక శుద్ధ ఏకాదశి శనివారంతో వచ్చింది. చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ఇలా 365 ఒత్తులు పూజ గదిలోను తులసి కోట దగ్గరను ఉసిరి దీపాలు వెలిగించుకొని ఉపవాసం ఉండి ప్రతి ఒక్కరు ఈ విధంగా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చాలా సింపుల్గా చేసి చూపించాను మీ అందరికీ కూడాను. కార్తీక శుద్ధ ఏకాదశి 1వ తారీఖు అండి. రేపే నవంబర్ 1వ తారీఖు. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకొని ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు ఆ విష్ణుమూర్తి అనుగ్రహము, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పాత్రులు కండి. ధన్యవాదాలు.